శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. GK digital news ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్ష మాసం, కృష్ణపక్షం, గురువారం. తిథి విధియ రాత్రి 2:46 వరకు, నక్షత్రం మూల ఉదయం 11:32 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:04 నుండి 10:48 వరకు, మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:29 నుండి 3:13 వరకు. ఈరోజు వర్జం ఉదయం 9:59 నుండి 11:32 వరకు. అలాగే ఈరోజు అమృత గడియలు ఉదయం 6:50 వరకు కొనసాగుతాయి. అంటే ముందు రోజు బుధవారం రోజున తెల్లవారుజామున మొదలైనటువంటి అమృత గడియలు ఈరోజు ఉదయం 6:05 వరకు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం. మూలా నక్షత్రం ఏ యో పాపి మూల అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇది కృష్ణవర్ణంలో ఉండేటువంటి నక్షత్రం, అంటే నల్లగా ఉంటుంది. పంచతారల సమూహం, 5 తారలు లేదా 3 తారల సమూహంతో సింహాకృతిలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. ఏం యొక్క స్వరం వీరికి కలిసి వస్తుంది. ఏం అనేటువంటి స్వరంతో, ఏ అనేటువంటి అక్షరంతో కానీ ఏదైనా మంత్రజపం చేసుకున్నా కలిసి వస్తుంది. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం ఏంటి అంటే సజ్జ వృక్షం, రేగి చెట్టు. రేగి చెట్టు వీరికి బాగా కలిసి వస్తుంది. నిరృతి దేవత, దేవత నిరృతి అనేటువంటి పేరుతో సూర్యుడిని ఆరాధించాలి మనం. చక్రవాక పక్షులు ఈ నక్షత్రం వారికి కలిసి వచ్చేటువంటి పక్షులు. అలాగే సజ్జ వృక్షం అంటే రేగి చెట్టు. రేగి చెట్టును ఎక్కడైనా నాటినా లేదా నీరు పోసి నమస్కరించుకున్నా వీరికి రోజు కలిసి వస్తుంది. హనుమంతుడు ఇదే నక్షత్రంలో పుట్టాడు అని నక్షత్ర చూడామణి అనేటువంటి గ్రంథంలో తెలుస్తున్నది. కందమూలాలు ఫలాలు కానీ ఏవైనా తిని యాత్రలకు బయలుదేరితే శుభం చేకూరుతుంది. అలాగే ఈరోజు ప్రయాణం చేయాలి అనుకున్న వారు దక్షిణ పశ్చిమ దిక్కులకి ప్రయాణం చేస్తే శుభం చేకూరుతుంది. ఈ విధంగా ఈరోజు మనం నిరృతి అనేటువంటి దేవతని ఆరాధించి, అలాగే గురువారం చక్కగా రాముల వారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు, రాముల వారి యొక్క ఆరాధన చేసుకుని మార్గశీర్ష మాసంలో రెండవ రోజు ఇది కనుక చాలా విశిష్టమైనటువంటిది. కేశవుణ్ణి చక్కగా ఆరాధన చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.